కర్ణాటకలో కూర్గు అనే ప్రాంతాన్ని సందర్శించినప్పుడు అక్కడ కొడగు అనే అటవీ ప్రాంతం తాలూకా విశేషాల గురించి మాట్లాడుకుందాం. ప్రధానంగా ఇక్కడ అబ్బే వాటర్ ఫాల్ అని ఉంది. ఈ అబ్బే వాటర్ ఫాల్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. పార్కింగ్ నుండి నడుచుకుంటూ చాలా దూరం కిందకి మెట్ల ద్వారా వెళితే కొంతసేపటికి జలపాతం గలగల సవ్వడి చేస్తూ వీక్షకులకి ఆనందాన్ని ఇస్తుంది. ఈ జలపాతాన్ని ఇంతకుముందు జెస్సీ ఫాల్స్ అని పిలిచేవారంట. ఎందుకంటే ఈ పూర్వము బ్రిటిష్ అధికారి భార్య పేరు జెస్సీ అని ఆ పేరుతో పిలిచేవారని ఇక్కడ చరిత్ర చెప్తుంది. ఈ బ్రిటిష్ భార్య జెస్సీ ఒకసారి జలపాతం దగ్గర ట్రెక్కింగ్కి వెళ్ళి కాలు జారి కింద పడి మరణించిందంట. తర్వాత కాలంలో నెరవండ బి నానయ్య అనే వ్యక్తి ప్రభుత్వం నుండి ఈ స్థలాన్ని కొనుగోలు చేసి ఈ జలపాతం చుట్టూ సుగంధ ద్రవ్యాలు, కాఫీ తోటలు అభివృద్ధి చేశారు. అప్పటికి ఇది దట్టమైన అటవీ ప్రాంతం, ఇప్పుడు సందర్శన ప్రాంతం అయింది. ఈ జలపాతం కొంచెం ముందుకు వెళ్ళి కావేరీ నదిలో కలిసిపోతుంది. ఒకప్పుడు ఇక్కడ ఉన్న హ్యాంగింగ్ బ్రిడ్జ్ సందర్శకులకి ప్రవేశం ఉండేది, కానీ ఇప్పుడు ప్రవేశం లేదు. ఈ జలపాత వీక్షణ సందర్శకుల కనులకు ఒక అద్భుతం. సృష్టిలో ఉన్న ఈ అద్భుతాన్ని చూస్తున్నామా అని మనకు మనం ఆశ్చర్యపోతాం. ఎందుకో తెలియదు, జలపాతం పైనుండి కిందకి పడుతూ ఉంటే చాలా ఆశ్చర్యకంగా అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఏదో సినిమాలో చూస్తున్నామా లేక వాస్తవంలో ఉన్నామా అని 2 నిమిషాలు మౌనంగా ఉండిపోతాము. చాలామంది సందర్శకులు ఇటు రద్దీగా ఉంటుంది ఈ ప్రాంతం. 10 నిమిషాల వరకు వీక్షించి అందరూ వెనక్కి తిరిగి వచ్చేస్తున్నారు. మీరంతా సృష్టిలో ఉన్న ఈ అద్భుతాన్ని కన్నులతో చూడాలని కోరుకుంటున్నాను. మిగతా విషయాలు తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం.
விட முடியல இங்கே ஆமா விட.